సో ఫ్రెండ్స్, ఈరోజు మొట్టమొదటి ఆర్డర్ మౌలాలి పడింది. 23 kilometers and just 70 meters దూరంలో ఉన్నాడు మన కస్టమర్. వెళ్దాం, వెళ్ళేసి పిక్ చేసుకొని, సండే కదా ఎక్కువ రైడ్స్ రావనుకున్నా, చూద్దాం ఈరోజు వచ్చిన కాడికి. రేపు నుంచి మాత్రం పూర్తి స్థాయిలో యుద్ధం చేద్దాం. సో కస్టమర్ దగ్గరికి వచ్చేసాను. షణ్ముఖ ఎంపైర్స్ అంట, ఎక్కడ ఉన్నట్టుగా ఉన్నారు. సరే కాల్ చేద్దాం. నరేష్ కదా అన్నా?
47 9347.
9347. 24 kilometers 30-40 minutes. ఇటే పోవడం బెస్ట్ కదా, మళ్ళీ ఇటు సరే ఇటునే వెళ్దాంపా. ఇటు 38 minutes చూపిస్తుంది, ఇటు పోతే 40 minutes చూపిస్తుంది. అంతా ఒకటేలే. లా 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 లా. 226 అన్న. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే 226 రూపీస్ మనం కలెక్ట్ చేసినాము. అండ్ ఫస్ట్ ఎయిడ్ కదా, 235 రూపీస్ మనకు ఎర్న్ వచ్చింది, ఎర్న్ చేసాము. ఇప్పుడు మనం మోకిళ్ళ దగ్గర ఉన్నాము, శంకర్పల్లి. ఇక్కడ ముందు వచ్చే చందిప్ప శివాలయం ఉంటుంది. మాస్టారు ఇప్పుడైతే ఒక ఆర్డర్ యాక్సెప్ట్ చేశాను. అది ఎంత దూరం అంటే 1.6 కిలోమీటర్స్ చూపిస్తుంది, 3 నిమిషాలే. కాకపోతే శంషాబాద్ అంటే 33 కిలోమీటర్ చూపిస్తుంది ఇక్కడ నుండి. సో అందుకే యాక్సెప్ట్ చేసిన. కాకపోతే ఇక్కడ దగ్గరలో టెంపుల్ కవర్ చేయలేకపోయిన తర్వాత వద్దాం. సో ఇక్కడ నుంచి ఆర్డర్ పడమే ఎక్కువ, చూద్దాం. ఈసారి వచ్చినప్పుడు ప్లాన్ చేద్దాం. ఇప్పుడు ఆల్రెడీ మరకత శివాలయం ఒకటి ఉంది, అది మన ఛానల్లో ఉంది, చందిప్ప దగ్గర. సో ఇప్పుడైతే మనం శంషా లొకేషన్కి వచ్చేసాను, ఫోన్ చేద్దాం. 32
9444.
Okay boss. ఎక్కండి. ఎక్కడ శంషాబాదా? ఓకే అన్న. సల్మాన్ ఖానా,
Shahrukh Khan.
Shahrukh Khan. 33 కిలోమీటర్లు 58, ఒక గంట జర్నీ, 59 నిమిషాలు. 400. Thank you bye.
చూడండి, జస్ట్ టూ ఆర్డర్ చేసినాము, 568 రూపీస్ వచ్చింది. ఎలా అంటే మొట్టమొదటి ఆర్డర్ వచ్చేసి మన అయ్యప్ప సొసైటీ అంటే మాదాపూర్ నుండి శంకర్పల్లి మోకిలా దగ్గరికి ఒక ఆర్డర్ పడింది. 23 కిలోమీటర్స్, 24 కిలోమీటర్స్ అది. సో the same time మళ్ళీ అక్కడి నుండే శంకర్పల్లి నుండి శంషాబాద్ ఇప్పుడు మనం ఉండే ఏరియాకు ఒక ఆర్డర్ పడింది. రెండు ఆర్డర్లు కలిపి 568 రూపీస్ కంప్లీట్ అయిపోయింది. అది ఫ్రెండ్స్ విషయము. ఇంకా నెక్స్ట్ మూడో ఆర్డర్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇప్పుడైతే ఇంకొక ఆర్డర్ యాక్సెప్ట్ చేశాను. మేబీ అదేమన్నా హయత్ నగర్ కంటున్నా. కస్టమర్ వచ్చేసి 1 కిలోమీటర్ దూరంలో ఉన్నాడు. వెళ్దాం. కిలోమీటర్ కాదు, జస్ట్ 750 మీటర్స్ ఓన్లీ. 2 మినిట్స్లో వెళ్ళేసి మేబీ అతను హయత్ నగర్ అనుకుంటున్నా. 25 కిలోమీటర్స్ చూపిస్తుంది డ్రాప్ లొకేషన్. వెళ్ళేసి పికప్ చేసుకొని డ్రాప్ చేద్దాం. ఇది మనకు మూడో ఆర్డరు. ఓకే, ఎస్, ఆల్మోస్ట్ మనం కస్టమర్ ఉండే దగ్గరికి వెళ్తున్నాము అతను అనుకుంటున్నా. Yes, drop location. Subodha OTP boss.
అన్న 573 5673. सामने तुम देख।
అవి ఇద్దరు సే 25 kilometers 44 minutes only just. ఇప్పుడు మనం వెళ్తున్నాం కదా, ఇప్పుడు ఇక్కడ చిలుకూరు బాలాజీ ఇక్కడ నుంచి జస్ట్ 1.5 కిలోమీటర్ అనమాట. ఇక్కడ నుంచి అలా రైట్లో వెళ్ళిపోవాలి, చూపిస్తున్నా కదా. అక్కడ ఉంటే చిలుకూరి బాలాజీ దేవస్థానం ఉంటుంది, జస్ట్ 1.5 కిలోమీటర్ అనమాట. ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే వికారాబాద్ వెళ్ళే రోడ్లో ఉన్నాము. చేవెళ్ళకు జస్ట్ 25 కిలోమీటర్స్ ఉంది. మన డెస్టినేషన్ వచ్చేసి ఇంకా 3.5 కిలోమీటర్స్లో ఉంది డ్రాప్ లొకేషన్. ఇక్కడ ఏదో టెంపుల్ ఒకటి ఉంది, శ్రీ స్వామినారాయణ గురుకుల రాజకోట సంస్థానం. ఏది ఇది? కాలేజా ఇది? ఏమో కాలేజ్ ఉన్నట్టుగా ఉంది, చాలా పెద్ద ఉన్నట్టుగా ఉంది. కాలేజీనా ఇది? కాలేజ్ ఉన్నట్టుగా ఉంది. సో అది ఫ్రెండ్స్, ఇక్కడ నుండి చిలుకూరు బాలాజీ జస్ట్ 2 కిలోమీటర్స్ ఉంది. ఆ చిలుకూరు బాలాజీ టెంపుల్ కూడా మన వీడియో చేసాం. 272 భయ్యా, 272.
Okay, thank you, thank you భయ్యా. Okay, thank you, thank you. Okay భయ్యా, 3 అయిపోయింది. 814, 814, 814 రూపీస్ వచ్చేసినంత వరకు 3 ఆర్డర్లకు, జస్ట్ 3 ఆర్డర్స్. ఇప్పుడు మనం మోయినాబాద్లో ఉన్నాము, హిమాయత్ నగర్ దగ్గర. అంటే ఇక్కడ నుంచి చిలుకూరు బాలాజీ దగ్గర స్వామి టెంపుల్ ఉంది కదా, అక్కడ ఉన్నాము. దాదాపుగా ఒక 3-4 కిలోమీటర్స్ అటు ఇటు. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేయడం బా, ఓకేనా? Thank you all of you for watching our videos. దుమ్ము లేపుదాం బాస్. ఇంకా కాకపోతే నాయిస్ క్యాన్సిలేషన్ మైక్ తీసుకుందాం, కొంచెం ఫినాన్షియల్గా సపోర్ట్ వచ్చిన తర్వాత. సో ఇప్పుడు ఇంకొక ఆర్డర్ పడింది, 4th order కూడా. కాకపోతే 3 కిలోమీటర్స్ చూపిస్తుంది, మనం చూపించింది 2 పాయింట్ ఎంత చూపించేది. సరే, కాకపోతే కొంచెం హైటెక్ సిటీ 25 కిలోమీటర్స్ చూపించింది. మనం ఎలాగో హైటెక్ సిటీ వెళ్ళాలి కాబట్టి 3 కిలోమీటర్స్ వెళ్ళాలి తప్పదు. సో మామూలుగా అయితే క్యాన్సిల్ చేసేవాడిని, ఎందుకంటే ఇంత లాంగ్ పికప్ అనేది. సరే చూద్దాం, వెళ్దాం, వెళ్ళేసి పికప్ చేసుకొని హైటెక్ సిటీ వెళ్దాం. మరి మేబీ మనం వెళ్ళే లోపు ఉంటాడా లేదా క్యాన్సిల్ చేస్తాడా అనేది సస్పెన్స్, చూద్దాం. ఓకేనా, let's see, అక్కడికి వెళ్దాం. ఉన్నా ఏంది నా ఇది, పొలాలేంది, Rapido చేసినట్టుగా లేదు. ఏం కాలేజా ఏంది ఇది, మెడికల్ కాలేజా? ఎక్కడున్నారు బాబు? శ్రీ మీరేనా బాబు బంగారం?
ఇట్లా ఫస్ట్ టైం వచ్చిన.
అవునా,
ఇప్పుడు కార్ల మీద వచ్చిన, ఇప్పుడు వీళ్ళు వాడదా ఇప్పుడు రారంటారు అట్లా ఇంకా.
ఒకటి చెప్పనా?
712 7124.
79 7124. ఓకే, వచ్చి సిగ్నల్ వచ్చిందన్న. యా, అంటే 24 కిలోమీటర్స్ చూపిస్తుంది. 24 kilometer 34 minutes only just. Okay right, 275 అన్న. Thank you భయ్యా.
Thank you, thank you. So friends, ఇప్పుడైతే మనం జస్ట్ 4 ఆర్డర్స్ కంప్లీట్ చేసాము. 4 ఆర్డర్స్కి వచ్చేసి మన earnings today earnings just 10519 boss. So guys, ఈరోజు మాత్రము వెరీ లక్కీ అనుకోవచ్చు, ఎందుకంటే జస్ట్ 5 గంటల్లోనే 1059 రూపీస్ మనం ఎర్న్ చేసాము. ఇప్పుడైతే వెళ్తున్నాము హాస్టల్కి, తినేసి, ఇంకా తినలేదు. టైం 2:40 దాటింది. మార్నింగ్ 9:30 నుంచి మధ్యాహ్నం 2:30 వరకు కొట్టేసా. ఓన్లీ 5 అవర్స్, 4 ఆర్డర్లు, 1059 రూపీస్ earnings. సో మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. అండ్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయండి అబ్బా, ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి, ఓకేనా? Thank you, thank you so much.